ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. ఆదికాండము పదో అధ్యాయము తొమ్మిదవ వచనము. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడిని నిమ్రోదు వలని లోకోక్తికి కలదు. నిమ్రోదు గురించి మనం ఈరోజు ధ్యానించుకుందాము. ఆదికాండంలో నిమ్రోదు అంటే హాము యొక్క కుమారుడైన కూషు యొక్క కుమారుడే నిమ్రోదు. అంటే హాము శపింపబడిన మరి వ్యక్తి, తండ్రి చేత శపింపబడ్డాడు. మరి ఆమె యొక్క శాపం కనాను మీదకి రాబడింది. ఆమె యొక్క కుమారుడు కూషు యొక్క కుమారుడు నిమ్రోదు. మరి నిమ్రోదు దేవుని ఎదుట పరాక్రమం కలిగిన వేటగాడై ఉన్నాడు. అది అతను పరాక్రమం కలిగిన వేటగాడని లోకోక్తి కూడా ఉంది. ఈ నిమ్రోదు మరి మరి శపింపబడిన వంశం నుంచిన వ్యక్తి. మరి జలప్రలయం తర్వాత జలప్రలయం తర్వాత మొట్టమొదటి రాజుగా మరి నిమ్రోదు రాజ పరిపాలన చేయడం జరిగింది. అతని యొక్క రాజరికము పరిపాలన, మరి అతని తలాంతులు, మరి దేవుడి విషయంలో మరి అతను అనుకూలంగా ఉన్నాడా ప్రతికూలంగా ఉన్నాడా అన్న విషయాన్ని మనం తర్వాత ధ్యానించుకుందాము. మరి నిమ్రోదు మరి హాము వంశంలో జన్మించి, శాపగ్రస్తమైన వంశంలో జన్మించి మొట్టమొదటిగా రాజ పరిపాలన చేసిన వ్యక్తి మరి ఇతను కూషు యొక్క కుమారుడైన నిమ్రోదు. నిమ్రోదు చాలా బలశూరుడు, వేటగాడు. అంటే జంతువులను పక్షులనే కాకుండా మనుషులను కూడా వేటాడే పరాక్రమం కలిగిన వేటగాడు. మరి ఇతను మొట్టమొదటిగా రాజ పరిపాలన మరి గావించబడి ప్రజలనందరినీ సమకూర్చి మరి యూఫ్రటీస్ మరి టైగ్రిస్ అంటే ఇరాన్ ఇరాక్ ప్రాంతం మధ్యంలో మైదానంలో ఇతను మైదాన ప్రాంతాన్ని ఆధారంగా చేసుకొని అక్కడ తూర్పుగా ప్రయాణం చేసి ఇరాన్ ఇరాక్ ప్రాంతంలో యూఫ్రటీస్ టైగ్రిస్ రెండు నదుల మధ్య మైదాన ప్రాంతంలో మరి తూర్పుగా ప్రయాణమయ్యి నిమ్రోదు ప్రజలను సమకూర్చి మరి అక్కడి ప్రాంతంలో మరి చాలా విశాలమైన ప్రాంతంలో తన యొక్క నివాసములు ఏర్పరచుకొని, అంతేకాదు నివాసములను ఏర్పరచుకోవడం అనే ఉద్దేశంతో పాటు మరి నిమ్రోదు అక్కడ ఒక గోపురాన్ని కట్టాలనుకుంటాడు. అంటే ఒక ఎత్తైన గోపురాన్ని, ఆకాశానికి అంటే గోపురాన్ని, ఎప్పుడైనా జలప్రలయం వస్తే ఆ జలప్రలయం ద్వారా తప్పించుకోవడానికి మరి నిమ్రోదు జలప్రలయాన్ని తప్పించుకోవడానికి మరి మనుషులు మరి తన ప్రాణాలు తను కాపాడుకోవడానికి గోపురాన్ని కట్టాలని నిమ్రోదు కాలంలో ఉన్న ప్రజలు తలాంచుతారు. మరి ఇటుకలను కాల్చుదుము, మరి రాయికి బదులుగా ఇటుకలను కాల్చి మరి బాగుగా కాల్చుదుము. అంతేకాదు అడుసుకు ప్రతిగా మట్టికలను మరి పెట్టి గోపురాన్ని, విలువైన గోపురాన్ని కట్టాలని ఉద్దేశిస్తారు ఈ ప్రజలు. అంటే ఇటుకలను కాల్చే పద్ధతి మరి ఈ రోజు కాదు, ఆ కాలం నుంచే ఉంది. మరి ఆ నాగరికత గురించి, ఆ నాగరికత యొక్క మరి విశేషాల గురించి, మరి ఎలా నది ప్రాంతంలో ఎందుకు ఈ నాగరికతలు వెలిసిల్లాయనో ఇవి తర్వాత వీడియోలో నేను మీకు మరి మీ ముందు ఉంచుతాను.
అంతేకాదు మరి విలువైన గోపురాన్ని కట్టాలనే ఉద్దేశంతో మరి నిమ్రోదు కాలంలో ప్రజలు పరిపాలించే మరి నిమ్రోదు మరి తలంచినప్పుడు దేవుడు అనుకుంటారు, మరి నిమ్రోదు చాలా పరాక్రమం గల మరి వ్యక్తిని సాక్ష్యమే దేవుడు ఇవ్వడం జరిగింది. దేవుడు మరి ప్రజలు ఏం చేస్తున్నారు, ఈ ప్రజలని భూమి మీదకి చూడడానికి వచ్చినప్పుడు వారి యొక్క గోపురాన్ని కట్టే విధానం చూసి మరి ఒకే భాష ఒకే పలుకు ఉన్న ఈ ప్రజలు మరి ఈ గోపురాన్ని మరి కట్టి ఇక్కడే నివసిస్తున్నారంటే ప్రజల యొక్క ఉద్దేశం ఏమైందంటే, దేవుడు మరి నోహావును నోవహు కుమారులను ఈ ప్రపంచం అంతా ఈ భూమి అంతటా మీరు ఫలించి అభివృద్ధి చెందమని ఆశీర్వదించాడు. అంటే దేవుడు ఫలించి అభివృద్ధి చెందడము దేవుని ఉద్దేశమై ఉంది. కానీ మరి నిమ్రోదువు మరి ఆ ప్రజలు ఆ కాలంలో ప్రజలు ఒక్కడే స్థిరపడాలని ఆశించారంటే దేవుని యొక్క ఆలోచనలకు వ్యతిరేకమైన ఆలోచనలు కలిగిన ఆ ప్రజలు. అంతేకాదు జలప్రలయం ద్వారా నీటిలో మునిగి అంతమొందించిన ఆ జలప్రలయము దేవుడు మరి చాలా సంతాపం నుండి తర్వాత ఇంకెప్పుడు జలప్రలయం ద్వారా మనుషులను నాశనం చేయనని ఒక ఇంద్రధనుసును ప్రజలకు మరి దేవుడికి మధ్య ఆకాశంలో ఉంచినప్పుడు ఆ మాటను కూడా వాడు త్రోసివేసి ఆ మాటను కూడా వాళ్ళు త్రోసివేసి ఆ నిత్య నిబంధనను మరిచిపోయి దేవుణ్ణి అవమానపరిచే విధంగా వారి యొక్క ఆలోచన విధానం అని ఉంది. అంటే వాళ్ళ ఆలోచన విధానం అనేది ఆ విధంగా ఉంది, దేవుణ్ణి అవమానపరిచే విధంగా ఉంది. దేవుడు మరి అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు కాబట్టి ఆయన నిత్య నిత్య నిబంధన ప్రజలకు ఆయనకు మధ్య ఉన్న నిబంధన గుర్తును మరి వారు మరిచిపోయి దేవుణ్ణి మర్చిపోయి దేవునికి వ్యతిరేకంగా మరి ఆలోచనలు చేసినప్పుడు మరి నిమ్రోదు తను రాజు కావాలని అప్పటికే అనేక ప్రాంతాల ప్రజలను పట్టణాలను నిర్మించి మరి ఆ పట్టణాలను మరి అప్పటికే అనేక ప్రాంతంలో మరి పట్టణాలు నిర్మించి నిమ్రోదు పరిపాలిస్తున్నాడు. అంతేకాదు మరి ఈ గోపురాన్ని కట్టించి మరి జలప్రలయం ద్వారా మరణించే సమయంలో కూడా కాపాడుకోవచ్చని ఎత్తైన మరి ఆ గోపురాన్ని కట్టిస్తున్న సమయంలో దేవుడు వచ్చి చూసినప్పుడు వాళ్ళ ఆలోచనలు దేవుడికి మరి అతని యొక్క నిత్య నిబంధనకు వ్యతిరేకంగా ఉండడం అనేది మనం చూడవచ్చు. అప్పుడు మరి ఏ మరి ఈ విషయంని చూసినప్పుడు పరలోకంలో సాతాను అపవాది దేవుని కంటే తన్ను తాను హెచ్చించుకొని తనే దేవుడు అని కావాలని తనే దేవుడు కావాలనే ఉద్దేశంతో మరి తలంచినప్పుడు అపవాదికి వ్యతిరేకంగా కొంతమంది దేవదూతలు సహకరించినప్పుడు దేవుడు వారిని మరి పరలోకం నుంచి పడద్రోలడం జరిగింది. అదే ఆదాము అవ్వలు కూడా మరి ఆ మరి ఏదైనా తోటలో ఫలించి అభివృద్ధి చెందమన్నప్పుడు వారు కూడా అదే పాపం అనేది అదే మరి వ్యతిరేకమైన స్వభావంతో మరి వాళ్ళు జీవించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మరి నిమ్రోదు కూడా స్వభావం అనేది దేవుడికి వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు దేవుడు మరి వారిని మరి వాళ్ళ ఆలోచనలు అనేవి మరి చాలా పటిష్టంగా ఉన్నాయి కాబట్టి ప్రజలు మరి ఏదైనా చేయగలుగుతారనే ఉద్దేశంతో దేవుడు అనుకుంటారు. ఒక్క భాష ఒక పలుకు ఉంటే అది కష్టమని మరి బాబేలు గోపురం కడుతున్న ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క భాషలు తారుమారు చేయడం జరిగింది. అంటే ఒకరి భాష ఒకరికి అర్థం కాకపోవడము, మరి అలా కొన్ని భాషలు అనేవి వారిలోకి దేవుడు భాషలను అనేవి వారిలోకి విడుదల చేయడం జరిగింది. ఆ సమయంలో ఏ ఏ భాష కలిగిన వాళ్ళు వాళ్ళు మాత్రమే ఒక చోటుకు వెళ్ళి మరి భూమి అంతటా విస్తరించారు. దేవుడు మరి విస్తరించాలి, ఫలించాలని నోహావుని తన యొక్క కుమారుని విస్తరించి ఫలించి అభివృద్ధి చెందమని ఆశీర్వదించిన ఆశీర్వాదానికి వ్యతిరేకంగా నిమ్రోదు పనిచేసినప్పుడు దేవుడు మరి స్వయంగా దిగి వచ్చి మరి అక్కడ ఏం చేస్తారంటే భాషలను తారుమారు చేసి వారిని భూమి అంతటా చెదరగొట్టారు. అలాగే మనం కూడా మన జీవితంలో దేవుడికి వ్యతిరేకమైన ఆలోచనల గుండా మనం వెళ్ళినప్పుడు ఆలోచన అనేది చెదరగొట్టబడి దేవుడు మరి తన ఆలోచన చొప్పున తన యొక్క ఉద్దేశాన్ని సఫలపరుస్తాడు. కాబట్టి ఎప్పుడైనా మనము మన తెలివి మన జ్ఞానం కాదు, దేవునికి వ్యతిరేకంగా సాతాను స్వభావము, ఆదాము అవ్వలు లాంటి స్వభావం, నిమ్రోదు లాంటి స్వభావానికి అనుకూలమైన స్వభావం కలిగి జీవించినట్లయితే మనము దేవుడు స్వయంగా జోక్యం చేసుకొని మరి ఆలోచన చెదరగొడతాడు. కాబట్టి మన జీవిత యాత్రలో, మన ఆత్మీయ యాత్రలో ముందుకు వెళ్తున్నప్పుడు ప్రభు యొక్క ఆలోచనలను, మన ఉద్దేశాలను తెలుసుకొని ముందుకు వెళ్ళడం ఇది మనకి జయకరమైన జీవితము. మరి ఈ నిమ్రోదు గురించి, మరి తన యొక్క కట్టడం గురించి ఇంకా లోతైన మర్మాలతో కూడిన మరి వాక్యాలను ఇంకా ముందు ముందు అందించడం జరుగుతుంది. వాటిని కూడా మీ ఆత్మీయ మీ వినికిలో ఈ వాక్యం దీవించబడును గాక. మరి అనేకులకు మరి ఈ వాక్యాల అందు నిమిత్తము వీటిని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.